తెలంగాణలోని ప్రతి పల్లెలో, ప్రతి ఇంట్లో గ్రాడ్యుయేట్లు ఉన్నారని, రేపటి తెలంగాణ ఆవిష్కరించేది గ్రాడ్యుయేట్లేనని, వెళ్లిన ప్రతి చోట సమస్యలే తప్ప సంతోషంగా ఏ వర్గం లేదని ఈటెల రాజేంద్ర మండిపడ్డారు. ఆరేళ్లుగా నోటిఫికేషన్ల కోసం చదివి చదివి కళ్ళు కాయలు కాస్తున్నాయని, కనీసం నిరుద్యోగులకు పిల్లని ఇచ్చే పరిస్థితి తెలంగాణలో లేదని వాపోయారు. పోరాటాలు చేసి తెలంగాణ సాధిస్తే ఉద్యోగ నోటిఫికేషన్ కరువైందని, ఉద్యోగ క్యాలెండర్ చేస్తామని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఆరు నెలలు కావస్తున్న నోటిఫికేషన్ యూసే లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజల గురించి, నిరుద్యోగ యువతపై, ఉద్యోగులపై కనీసం పట్టింపు లేని కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు, అరవై ఆరు హామీలు ఇచ్చి ఒక్క బస్సు పథకం తప్ప మరో హామీ నెరవేర్చలేదని, అతి తక్కువ కాలంలోనే ప్రజల విశ్వాసం కోల్పోయిందని తెలిపారు. గతంలో ప్రశ్నించే గొంతు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉందని, సమస్యలపై పోరాటం చేసేది బీజేపీ పార్టీ మాత్రమేనని, నమ్మిన సిద్ధాంతం కోసం ప్రజల మధ్యలో ఉండే ప్రేమేందర్ రెడ్డిని అని తెలిపారు. పదేళ్ల కాలంలో నరేంద్ర మోడీ చేసిన అభివృద్ధి, యాభై ఏళ్ల కాలంలో కాంగ్రెస్ చేసిన అభివృద్ధి బేజారు వేసుకుంటే నక్కకు నాగలోకానికి ఉన్న వ్యత్యాసం ఉందని, ప్రపంచంలో మూడో ఆర్థిక వ్యవస్థగా మోడీ నాయకత్వంలో మారబోతుందని తెలిపారు. కరోనా కష్టకాలంలో రాజకీయాలను పక్కన పెట్టి ప్రజల ప్రాణాలను కాపాడింది నరేంద్ర మోడీ ప్రభుత్వమని, రేపు జరగబోయే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని గ్రాడ్యుయేట్లను కోరారు.
మాకు లంక బిడ్డలు ఇస్తాడని చెప్పి అనుకున్నా, కానీ ఖాళీ కుండలు చిప్ప చేతికి ఇచ్చిండు అని చెప్పి రాష్ట్ర శాసనసభలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి వివరించినట్టేనే ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఒక్క హామీ కూడా అమలు చేయగల దమ్ము లేదు. ఎన్నికల ముందు నేను చెప్పిన, అయ్యా నేను మాజీ ఆర్థిక మంత్రిగా ఈ ఆర్థిక స్థితిగతులన్నీ తెలిసిన ఒక వ్యక్తిగా చెప్తా ఉన్నా, ఇన్ని గ్యారంటీలు ఇస్తా ఉన్నావు, రెండు లక్షల రూపాయలు రుణమాఫీ అంటా ఉన్నావు, మహిళలకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అంటున్నావు, పెన్షన్ రెండు వేల బదులుగా నాలుగు వేలు ఇస్తా అంటున్నావు, కళ్యాణ లక్ష్మిలో తులం బంగారు ఇస్తా అంటున్నావు, ఎక్కడ తెచ్చిస్తావు మాకు అర్థం కావట్లేదు చెప్పి ఆనాడు మాట్లాడితే ఆనాడు మా గురించి పట్టించుకోకపోవచ్చు. మొన్నటి వరకు ఆర్థిక మంత్రి హరీష్ రావు గారు కూడా ఒక మాట అన్నాడు, ఒకవేళ కనుక మీరు ఇన్ని హామీలు పక్కన పెట్టు, ఒక్క రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ కనుక చేస్తే ఇవాళ అమరవీరుల స్తూపం దగ్గర నా రాజీనామా పత్రాన్ని సమర్పిస్తా, శాశ్వతంగా రాజకీయాన్ని తప్పుకుంటా అని చెప్పి మొన్నటి వరకు పనిచేసినటువంటి ఇవాళ హరీష్ రావు గారు మాట్లాడారు. అంటే అర్థం ఏంటంటే ఇవాళ ఎన్ని హామీలైనా ఇచ్చి ఇవాళ అధికారమే పరమావధిగా ఇవాళ కుర్చీ మీద కూర్చున్న వ్యక్తి రేవంత్ రెడ్డి గారు కాబట్టి రేవంత్ రెడ్డి గారు బలపరిచిన కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి ఇవాళ ఏం చేస్తుందో మనకు అర్థం కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇవాళ దయచేసి పట్టభద్రులుగా మీ సమస్యల మీద రేపు నాలుగు వేల రూపాయలు తీర్చేంత వరకు మీరు ఆందోళన చేస్తే ఆ ఆందోళనలో భారతీయ జనతా పార్టీ ముందు కొనసాగుతుందని చెప్పి మాట ఇస్తున్నా. ఇవాళ రెండు వేల ఐదు వందల రూపాయల మహిళలకు ఇవ్వాలని చెప్పి ఆందోళన చేస్తే దానికోసం గల్లాబట్టి ప్రభుత్వం అడిగినటువంటి బాధ్యత మాకేందని చెప్పి అడుగుతా ఉన్నా. రైతాంగానికి ఐదు వందల రూపాయల ఇవాళ బోనస్ ఇస్తా అని చెప్పిండ్రు, ఇవాళ సన్నబియ్యం అని చెప్పి సన్నబడ్లు అని చెప్పి మళ్ళీ అబద్ధమైన ప్రయత్నం చేస్తున్నారు. ఆ సమస్య మీద మళ్ళీ మీరు ప్రయత్నం చేస్తారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ గడ్డ మీద ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే ఆ ప్రభుత్వాన్ని గల్లా పట్టి అడిగే బాధ్యత రేపు శాసన మండలిలో భారతీయ జనతా పార్టీ అండతో గెలిచినట్టు ఇవాళ ప్రేమేందర్ గారు మీ పక్షాన ఉంటారని చెప్పి మనం చేస్తాం. రెండో మాట, ఇవాళ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి గురించి, ఆయన గురించి చెప్పాలంటే ఒడవదు. మనకు తెలుసు, దేశాన్ని పాలించిన పార్టీ అతి ఎక్కువ కాలం యాభై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ. ఈ రాష్ట్రాన్ని పాలించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ నలభై సంవత్సరాలు. ఇందిరాగాంధీ గారు హామీ ఇచ్చిండ్రు గరీబీ హటావో, రాజీవ్ గాంధీ గారు మాట ఇచ్చిండ్రు పేదరిక నిర్మూలన, రాహుల్ గాంధీ గారు కూడా ఇవాళ గదే పేదరిక నిర్మూలన అని చెప్పి హామీ ఇస్తా ఉన్నారు. అంటే ఎన్ని సంవత్సరాలు అధికారం ఇచ్చినా కూడా గదే పేదరికం గురించి మాట్లాడింది తప్ప ఈ దేశ అభివృద్ధిలో ఏనాడు భాగం పంచుకోలేని పార్టీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మనకు రుజువైతా ఉంది. ఇవాళ పది సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ గారు చేసిన పరిపాలన, గతంలో యాభై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ చేసిన పరిపాలన కనుక బేరీజు వేస్తే నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉందా లేదా మేధావులుగా మీరు ఆలోచన చేయాలని చెప్పి కోరుతాం. నేను అంటున్నా, ఆనాడు ఆ ప్రభుత్వంలో ఎక్కడ కంట్రోల్ ఉండేది? సంపాదనే ధ్యేయంగా తప్ప ప్రజాక్షేమం పట్టలేదు. నేను అడుగుతా ఉన్నా, దేశంలో బోఫోర్స్ స్కామ్ ఎవరి హయాంలో జరిగింది? ఈ దేశంలో బొగ్గు స్కామ్ ఎవరి కాలంలో జరిగింది? ఈ దేశంలో ఇవాళ టూ జీ స్కామ్ ఎవరి ఆధ్వర్యంలో జరిగింది? చివరికి సుప్రీంకోర్టు లాంటి కోర్టు ఇన్వాల్వ్ అయి ఇవాళ ప్రజాధనం దోసుకు తింటుందని చెప్పి ఆపే వరకు కూడా దాన్ని ఎవడు ఆపలేకపోయిండు. వాళ్ళ మంత్రివర్గంలో సొంత మోడీ గారి పరిపాలనలో ఎక్కడ కూడా సగటు భారతీయుడు తలదించుకునే పద్ధతి లేకుండా శభాష్ మోడీ అనే పద్ధతిలో పరిపాలించేటువంటి పరిస్థితి ఇవాళ వచ్చిందా లేదా? ఆనాటి కాలాన్ని ఈనాటి కాలాన్ని ఒకసారి బేరీ చేసుకోమని చెప్పి కోరుతాం. ఎక్కడి భారత్? ఒకనాడు భారతదేశం అంటే థర్డ్ వరల్డ్ కంట్రీ, పేద దేశం అనే పరిస్థితి ఉంది. కానీ అలాంటి భారత్ మోడీ గారు వచ్చేనాటికి పదకొండవ ఆర్థిక వ్యవస్థకున్న భారత్ మోడీ గారి పది సంవత్సర కాలంలో ఇవాళ ఐదవ ఆర్థిక వ్యవస్థ అయిపోయింది. ఐదవ ఆర్థిక వ్యవస్థ పెరిగింది. వారు అంటున్నారు, నేను బతికితే ఈ దేశం కోసం బతుకుతా, మరణిస్తే దేశ ప్రజల కోసం మాత్రమే మరణిస్తా అని చెప్పిన వ్యక్తి ఇవాళ మోడీ గారు. రేపు నాకు అధికారం ఇవ్వండి, సేవ చేసే భాగ్యం కలిగించండి. గురించి బయట దేశాలు గొప్ప మాట్లాడుతున్నాయి, కానీ మన దేశంలో ప్రతిపక్ష పార్టీలు మాత్రం సన్నాయి నొక్కులు నొక్కుతా ఉన్నాయి. మొన్న రష్యా ఒక ఉత్తరం రాసింది భారత్, అయ్యా మోడీ గారు, మీరు జీ ట్వంటీ దేశాల సమావేశం గొప్పగా నిర్వహించారు, ప్రపంచంలో స్ట్రాంగ్ లీడర్గా మీరు ఎదిగిండ్రు, మా దేశ సమస్య అయినటువంటి ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ఆపగలిగే శక్తి మీకే ఉంది కాబట్టి దయచేసి ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత మా సమస్య పరిష్కరించమని చెప్పి ఆ దేశాలు ఉత్తరం రాసే పరిస్థితి వచ్చిందంటే భారత్ గొప్పతనం ఏంటో మనకు అర్థం కావాలి. ఒకనాడు first world war, second world war ఎవరు నాయకత్వం వహించేది? ఒక కూటమికి అమెరికా నాయకత్వం వహించేది, నాటో కూటమికి వార్సా కూటమికి రష్యా నాయకత్వం వహించేది. కానీ ఇవాళ మాత్రం ప్రపంచంలో ఏ దేశానికి ఏ సమస్య వచ్చినా కూడా నాయకత్వం వహించేటువంటి శక్తి సత్తా భారత్ సంతరించుకున్నది మోడీ గారి ద్వారా చెప్పి మనం చేస్తాం. ఆ పార్టీ మొన్న పార్లమెంట్ ఎన్నికలప్పుడు మీరు చూసారు, ఎక్కడుందా భారతీయ జనతా పార్టీ అంటారు. ఇక్కడ ఇవాళ పన్నెండు సీట్లు గెలుచుకుంటుంది భారతీయ జనతా పార్టీ గడ్డ మీద. రేపటి ప్రతి ఎన్నిక, ఇవాళ మళ్ళీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో విజయదుందుభి మోగించేది భారతీయ జనతా పార్టీ మాత్రమే. రేపు గ్రామ పంచాయతీ ఎన్నికలు వచ్చినా, ఎంపీటీసీ ఎన్నికలు వచ్చినా, జెడ్పీటీసీ ఎన్నికలు వచ్చినా, జిల్లా పరిషత్ ఎన్నికలు వచ్చినా, ప్రతి ఎన్నికల్లో రేపు భారతీయ జనతా పార్టీ తప్పకుండా ఈ గడ్డ మీద కొట్లాడుతుంది. అంతిమంగా ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చేంత వరకు భారతీయ జనతా పార్టీ ఎక్కడ కూడా విశ్రమించకుండా పోరాటం చేస్తారని చెప్పి మీకు మనవి చేస్తూ, ఈ ప్రభుత్వం ఎప్పటి వరకు ఉంటుందో ఎప్పుడు పోతుందో తెలియని అయోమయ పరిస్థితుల్లో రేపటి ఈ రాష్ట్ర భవిష్యత్తు రేపు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వారి అడుగులతో ఈ తెలంగాణ రాష్ట్రాన్ని గొప్పగా అభివృద్ధి చేసే భాగ్యం రేపు కలగబోతుందని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ దాని గురించి నేను చెప్పాల్సిన లేదు, ఇవాళ కాంగ్రెస్ పార్టీ దాని స్కామ్ల గురించి, దాని రేపటి పరిస్థితి గురించి నేను చెప్పాల్సిన లేదు. రేపు రేపు ఈ రాష్ట్రం గొప్పగా అభివృద్ధి చెందాలంటే మోడీ గారి అండదండలతో ఇవాళ భారతీయ జనతా పార్టీ తప్పకుండా ఇక్కడ విజయం సాధిస్తుంది. ఈ విజయం తర్వాత నిరుద్యోగ యువకులారా, ఇవాళ ప్రైవేట్ స్కూల్లో పనిచేసే టీచర్లారా, ఉపాధ్యాయులారా, ఇవాళ ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నటువంటి వాళ్ళకి ఈఎస్ఎస్ కింద ఎంత ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి ఈ సమస్యల పరిష్కారం తప్పకుండా మాలాంటి వాళ్ళం ఇరవై నాలుగు సంవత్సరాలుగా ప్రజల మధ్య ఉన్న వాళ్ళం కాబట్టి ఆ సమస్యల పరిష్కారంలో మీ వెంట ఉంటాం, ఆ సమస్యకి పరిష్కారం మార్గం చూపుతామని చెప్పి మీకు హామీ ఇస్తూ, రేపటి ఎన్నికల్లో మీరు పట్టభద్రుల ఎన్నికల్లో ప్రేమేందర్ రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఇంత గొప్పగా ఇంత తక్కువ టైంలో మీరు వచ్చి.